పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి ఈరోజు ప్రశ్న. బైబిల్ నందు మొదటిగా ఏ పక్షి పేరు వ్రాయబడింది? ఆప్షన్ ఏ పావురము, ఆప్షన్ బి కాకి, ఆప్షన్ సి కొంగ, ఆప్షన్ డి పూరేడు. సరి అయిన జవాబు 40 దినములైన తర్వాత నోవహు తాను చేసిన ఓడ కిటికీ తీసి ఒక కాకిని వెలుపలికి పోవిడిచెను. అంటే బైబిల్ నందు మొదటిసారిగా కాకి అనే పక్షి గురించి వ్రాయబడింది. ఇది ఆదికాండము 8వ అధ్యాయము 6-7 వచనాల్లో వ్రాయబడి ఉన్నది.
నీవు దీర్ఘాయుష్మంతుడవగునట్లు నీ తండ్రిని నీ తల్లిని సన్మానించుము. నిర్గమకాండము 20వ అధ్యాయము 12వ వచనం. Have a nice day.